అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ప్రమోట్ అవుతుంది, ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మీ వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా, మీ వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా అనే అంశం మీద వీడియో చూద్దాం. Ace of Pentacles, the Sun card, Queen of Wands, Nine of Pentacles, Strength, Six of Pentacles, Five of Cups, Three of Cups. Bottom of the deck వచ్చేసి the moon. ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారండి, ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. అయితే దేనికో ఫైవ్ ఆఫ్ కప్స్ తోటి తన యొక్క sad moon card, moon card bottom of the deck వచ్చేసి మూన్ కార్డు. ఏదో బాధ అయితే మనసులో ఉంది ఇద్దరి మధ్య జరిగినటువంటి ఇష్యూని బట్టి, లేదా గివ్ అండ్ టేక్ బ్యాలెన్స్ లేకపోవడము, ఇలాంటి విషయాల్లో కొద్దిగా సాడ్నెస్ అనేది ఉంది. మరి వచ్చినటువంటి కా మరి డిస్టర్బెన్సెస్ని బట్టి గుర్తు చేసుకుంటున్నారా లేదా అనే అంశం వచ్చిందంటే సంథింగ్ is wrong అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఏస్ ఆఫ్ పెంటికల్స్ తోటి, the sun card తోటి ఈ రిలేషన్లో చాలా ఒక బ్రైట్నెస్, ఒక ఫ్యూచరు, తర్వాత ఈ రిలేషన్ కావాలి అనేటటువంటి ఒక సంకల్పం కూడా కనబడుతూ ఉందన్నమాట. అయితే ఎందుకు ఇవి వచ్చినప్పుడు ఇలా ఉన్నప్పటికీ కూడా ఎందుకని గుర్తు చేసుకుంటున్నారా లేదా అనేటటువంటి మాట వచ్చిందనేది చూద్దాం. కాన్ఫ్లిక్ట్స్ అనేవి కనబడుతూ ఉన్నాయండి. అంటే భేదాభిప్రాయాలు, అంటే మనకి ఒక వ్యక్తితో ఇద్దరు వ్యక్తులు కలిసి ట్రావెల్ చేసేటప్పుడు మనస్తత్వాలు అనేవి వివిధ వివిధ రకాలుగా ఉంటాయన్నమాట. అంటే ఇద్దరు మనస్తత్వాలు ఒకలా ఉండకపోవచ్చు, ఇద్దరికి ఆలోచనల విధానాలు కంబైన్డ్ కాకపోవచ్చు. అలాంటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అనేది రావడం సహజంగానే జరుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని ఎలా ముందుకు నడిపించాలి అనేది తెలియనప్పుడు, లేదా ఇద్దరూ కూడా ఒక ఈగోకి ఒక ఈగో పర్సనాలిటీస్ అయినప్పుడు కూడా ఈ ప్రాబ్లము వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. The sun card, yes, ఒక బ్రైట్ ఫ్యూచరు, ఒక మంచి ఫ్యూచరు, ఒక రీయూనియను కావాలని ఈ రిలేషన్లో కోరుకుంటున్నప్పుడు డెసిషన్ ఇంకా మేకింగ్లోనే ఉన్నారనమాట. అంటే డెసిషన్ తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే కనబడుతుంది. నిర్ణయం తీసుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే కనబడుతూ ఉంది. Queen of Wands and Queen of Cups, ఇక్కడ ఈ రెండు ఇలా రావడం అనేది చాలా కొంచెం ఆలోచించాలి. Queen of Wands, Queen of Cups అంటే మీరు ఇలా కనబడుతూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ తోటి మీరు చాలా బ్రైట్గా అంటే సంకల్పం, దృఢ సంకల్పం కలిగిన వ్యక్తిగా కనబడుతున్నారు. మీ మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి వ్యక్తి, ఇతరులకి ప్రేమను అందించేటటువంటి వ్యక్తిగా కూడా కనబడుతూ ఉన్నారు. అలా ఒక చిన్న ఆఫరు అటు నుంచి కూడా రావాలి అనేటటువంటి దృక్పథం కూడా మీ వ్యక్తికి ఉన్నట్టుగా కనబడుతుంది. అంటే ఇన్ని ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్ప్లిట్స్ని బట్టి లేదా హర్డిల్స్ని బట్టి ఇక్కడ ఎలా కనబడుతుందంటే ఒక చిన్నగానే ఆ ప్రేమ అనేది చిన్నగానే కనబడుతుంది అనమాట. అంటే ఎక్స్ప్లోర్ అనేది లేదు. ఎందుకు ఎక్స్ప్లోర్ అనేది లేదు అంటే ఇక్కడ కనబడుతుంది నైన్ ఆఫ్ కప్స్ తోటి ఇదంతా నాకే సొంతంగా కనబడుతుంది. చూసారు కదా, లవర్స్ కార్డ్ తోటి దీన్ని సోల్మేట్ కనెక్షన్గా అప్లిఫ్ట్ చేసేటటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయన్నమాట. అయినప్పటికీ కూడా ఇక్కడ స్ట్రెంగ్త్ తీసుకుంటున్నారు. ఎందుకు స్ట్రెంగ్త్ తీసుకుంటున్నారు? ఎంత పోరింగ్ ఆఫ్ లవ్ ఉన్నప్పుడు ఎందుకు స్ట్రెంగ్త్ అవసరం అవుతుంది? ఎస్, ఎందుకు అంటే ఈ ఆలోచన, ఈ నెగిటివ్ థింకింగ్ బయటికి వెళ్ళడానికి ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. అంటే ఒక అవకాశం కావాలి, ఇందులో దీన్ని ముందుకు నడిపించడానికి ఒక అవకాశం కావాలి. ఆ అవకాశం కోసం చాలా స్ట్రెంగ్త్ తోటి ముందుకి నడిపించే విధంగా మరి చాలా పేషెన్స్ తోటి ఎదురు చూస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. ఇక్కడ గివ్ అండ్ టేక్ అనేది చాలా ప్రాబ్లంగా ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ మెజిషియన్ అంటే ఈ ఈ రిలేషన్లో ఏదైనా చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి అని తనను తాను అనుకోవడం అనమాట. అయితే ఇక్కడ అలా అనుకున్నంత మాత్రాన ఈ ప్రేమని, కేరింగ్ని ఇవ్వడం అనేది సాధ్యం కాదు. అది ఒక్కొక్కసారి అంటే ఎలా ఉంటుందంటే నటన అనమాట. అంటే నటించుతూ చేయడం అనేది వచ్చినప్పుడు అది మనకి ఫుల్ఫిల్మెంట్ని ఇవ్వదు, పీస్ని ఇవ్వదు, ఏదో ఒక సమస్యని క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఏ చూడండి, ఇది సాడ్ మూమెంట్ని కలగజేస్తుంటుంది అనమాట. ఇదిగో ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అనేది బోల్డ్ మాటలు, అంటే బోల్డ్గా మాట్లాడేటటువంటి మాటలు. ఇక్కడ ఇక్కడేమో మెజిషియన్ కార్డు, ఇక్కడ ఏదైనా చేయగల సామర్థ్యం. ఇక్కడేమో అంటే ఇద్దరికి కూడా ఇక్కడే చెప్పాను నేను, ఈగో క్లాషెస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఎప్పుడైతే ఈగో క్లాషెస్ వచ్చాయో ఒకరికంటే ఒకరు ఎక్కువ, లేదా ఏ నేను నా మాటే మీరు వినాలి, లేదా మీ మాటే నేను వినాలి, వైస్ వర్సా వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అలా వచ్చినప్పుడు ఇలాంటి క్లాషెస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ త్రీ ఆఫ్ కప్స్ తోటి సెలబ్రేషన్ ఆలోచిస్తున్నారు అనమాట. సెలబ్రేషన్ కోసం కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ప్రతి దానికి కూడా ఆలోచిస్తూనే ఉంటూ ఉంటూ ఉంటే ఇది ముందుకి ఎలా వెళ్తుంది? ప్రతి దానికి కూడా ఆలోచిస్తూనే వెళ్తూ ఉంటే ఇది మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని ఉంది. రాలేదు.